హలో అండి, welcome to Kavi's kitchen. Kavi's కిచెన్లో ఈరోజు నేను జొన్న గోళాలు చేస్తున్నాను. జొన్న మెంతి కొత్తిమీర గోళాలు చేస్తున్నాను. సో ఇప్పుడు చలికాలం కదా, ఫ్రెష్ మెంతికూర మనకు వస్తూ ఉంటుంది. మెంతికూరని ఎన్ని రకాలుగా వాడగలిగితే అంత మంచిది కదా. సో ఊరికే కర్రీనో పప్పులోనో కాకుండా ఇంకా మనం రొట్టె చపాతీ కూడా అచ్చంగా చపాతీ తిన్నదానికన్నా ఫైబర్ యాడ్ చేస్తూ తింటే చాలా మంచిది. మన గట్ మైక్రోబియం అంతా కూడా ఫైబర్ మీదే డిపెండ్ అవుతుంది అన్నమాట. మనం సఫిషియంట్ ఫైబర్, ఎనఫ్ ఫైబర్ తీసుకోకపోతే మన లార్జ్ ఇంటెస్టైన్లో ఉండే మైక్రోబియం అంటే గట్ బ్యాక్టీరియా ఉంటుంది కదా, దానికి ఫుడ్ దొరకక, అంటే రోజుల తరబడిగా మనం సఫిషియంట్ ఫైబర్ ఇవ్వలేదంటే అనుకోండి మన ఫుడ్లో ఏమవుతుంది అంటే మైక్రోబియం మన ఎపిథీలియల్ సెల్స్ పైనే దాడి చేసి లీకీ గట్కి ఇదవుతుంది అన్నమాట, దారి తీస్తుంది ఆ కండిషన్. అంటే రోజుల తరబడిగా మనం ఫైబర్ సఫిషియెంట్గా ఇవ్వకపోతే జరిగే ప్రమాదం అన్నమాట లీకీ గట్. మనకి ఎసిడిటీ, తేన్పులు రావడము, అల్సర్స్ రావడము, అండ్ ఇంకా చాలా ఈ క్రానిక్ కండిషన్ అలాగే ఉంటే it may leads to cancer also. అందుకే నాన్ వెజిటేరియన్స్ కంపల్సరీ ఫైబర్ సఫిషియెంట్గా తీసుకుంటున్నామా లేదా చెక్ చేసుకోవాల్సిందే. వెజిటేరియన్స్కి అయితే ఆ ప్రాబ్లం లేదు. వెజిటేరియన్స్ కూడా కర్రీ తక్కువగా తింటూ ఉంటారు, అలాంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా మనం సఫిషియంట్ ఫైబర్ ఇంటేక్ సరిగా ఉంటుందా లేదా చెక్ చేసుకోవాలి. సో ఈరోజు మనం ఫైబర్ని అంటే వెజిటేబుల్స్ని, ఎస్పెషల్లీ లీఫీ వెజిటేబుల్స్ని ఎంత ఎక్కువ యాడ్ చేసుకోవాలి చేసుకోగలిగితే అంత బెటర్. నేను చెప్పేది ఏంటి అంటే, సో డియర్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మెంతికూర గోళాలు చేస్తున్నాను. సో ఇది మెంతికూర జొన్న గోళాలు. జొన్న పిండి మనం కొంచెం ఉప్పు, కారం, నువ్వులు, జీలకర్ర యాడ్ చేసి పెట్టాను. అండ్ ఇది ఫ్రెష్ మెంతికూర. అండ్ ఇది మా ఇంట్లోది, అంటే కొంచెం మా ఇంట్లో వెళ్ళింది కుండీల్లో, అండ్ కొంచెం బజార్లో కొన్నది కూడా ఉంది. సో ఇప్పుడు దీన్ని మనం మంచిగా కలిపేసుకుందాం. కలుపుకొని ఏం చేయాలి, వేడి నీళ్ళతో వేడి నీళ్ళతో కలుపుకోవాలి. కొంచెం మనం వేడి నీళ్ళతో కలుపుకుంటే గోళాలు తొందరగా మనకి ఉడికే అవకాశం ఉంటుంది. మనదంతా స్మార్ట్ వర్క్ అన్నమాట. కిచెన్లో ఎక్కువసేపు ఉండకుండా ఎక్కువ వెరైటీలు చేయడం అనేది నా ప్రత్యేకత. And fibre rich, nutritional values పోకుండా మల్టీ టాస్కింగ్ అయితే మనం ఎలాగో చేస్తాము, స్మార్ట్ వర్క్ కూడా చేసామనుకోండి ఇంకా తొందరగా వంట అవుతుంది, పోషకాలు పోకుండా ఉంటాయి, అండ్ మనకి మనం హెల్తీగా ఉంటాం. సో మనం ఇలా కలిపేసుకుందాం.
సో పిండి మనం ఇలా అయింది కదా, ఇప్పుడు వీటిని మనం గోళాల్లాగా కొంచెం కొంచెంగా తీసుకొని కుడుములు చేసుకుంటాం చూడండి, అలాగే రౌండ్గా కాకుండా కొంచెం డంబుల్ షేప్లో చేసుకుందాం. సో వీటిని మనం ఇలా గోళాలు, జొన్న గోళాలు, జొన్న మెంతి గోళాలు అన్నమాట ఇవి. సో ఇలా చేసుకుందాం. గోళాలు రెడీ అయిపోయే లోపల మనం ఇలా పొయ్యి మీద వాటర్ పెట్టేసి ఆవిరికి ఉడికించాలి అనుకున్నాం కదా. ఇడ్లీ పాత్రలో కూడా పెట్టుకోవచ్చు, కానీ నాకైతే ఇంకా ఇడ్లీ ప్లేట్లు తీసి అదంతా పెద్ద కథ అనిపిస్తుంది, <laughs> టైం వేస్ట్ ప్రాసెస్. సో మనం ఈ ఈ లోపల ఆవిరికి ఉడుకుతాయి అన్నమాట. ఇలా కింద ఒక గిన్నెలో నీళ్ళు పోసి పైన చిల్లుల గిన్నె పెట్టేసాం అనుకోండి, దీనికి కాస్త ఆయిల్ రాసేసి మనం గోళాలు పరిచేసుకోవాలి. ఆవిరికి ఉడుకుతాయి మంచి హై. మనం ఇందులో కొన్ని ఇంకా నేను చిక్కుళ్ళు కూడా వేయొచ్చు, అనుములు చిక్కుళ్ళు వేసుకోవచ్చు మనం. అలాంటివి వేస్తే ఇంకా ఫైబర్ ఫైబర్ రీచ్ అవుతాయి అన్నమాట, protein and fibre rich. So మీతో చెప్తుంటేనే నాకు గుర్తొచ్చింది, ఇందులో చిక్కుడుకాయలు కూడా యాడ్ చేశాను. సో మనం ఇప్పుడు ఇంకా డోనట్స్ లాగా చేసేసుకుందాం, డంబుల్ షేప్. యా, సో మీరు ఏదన్నా షేప్, కుడుముల షేప్ అయినా చేసుకోండి. నేను ఇంకా గోళాలు అంటే మనం మేమైతే అన్నం గోళాలు, కూర గోళాలు, బీరకాయ గోళాలు, చల్ల గోళాలు ఇట్లాంటివి చేసుకుంటూ ఉంటాం. సో ఇవన్నీ మన ట్రెడిషనల్ వంటలండి, మర్చిపోవద్దు మనం. సో ఎస్, నేను మీ గోళాలు కూడా ఒకరోజు అన్నం గోళాలు చూపిస్తాను, కూర గోళాలు, చల్ల గోళాలు కూడా చూపిస్తా. సో బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. సో ఇలా అన్నీ చేసేసుకుందాం. మన గోళాలు ఉడుకుతున్నాయి, జొన్న గోళాలు చూడండి. మనకి ఎలా తెలియాలి ఈ గోళాలు ఉడుకు ఉడికే లోపు నేను ఇక్కడ ఇదిగొంట మనం తాలింపు పెట్టుకోవడం, కొంచెం నూనె కొంచెం నూనె వేసి ఇదిగోండి పల్లి నూనె, కట్టె గానుగా, ఎద్దులు తిప్పిన గానుగ, ఎలక్ట్రిక్ది కూడా కాదు, ఎద్దు గానుగ నూనె ఇది, పా పల్లి నూనె. నేను తాలింపు కూడా పెట్టేసుకుందాం మనం. తాలింపులో మంచిగా ఉల్లాకు ఉంటే ఉల్లాకు కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి, మంచిగా కొత్తిమీర. ఇప్పుడు మనకి కొత్తిమీర బాగా దొరికే కాలం కదా, ఎంత విరివిగా వాడుకుంటే అంత బెటర్. జస్ట్ ఒక్క స్పూన్, ఒకటే స్పూన్ ఒకటే స్పూన్ నూనె వేసాను నేను, ఎక్కువ అవసరం లేదు. ఓకే, సో ఇది ఆయిల్ కూడా మనకు ఒక రాంగ్ బిలీఫ్ ఏముంటుందంటే చిట్పటలాడాలి అని. చిటపటలాడేదాకా కూడా మనం వెయిట్ చేయొద్దు. ఆయిల్ బాగా మరగాలి అని లేదు, వేసేయాలి. ఆయిల్ ఎక్కువ మరగద్దు, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆయిల్ అస్సలు మరగద్దు. ఎస్, సో అప్పటికి నేను మీతో మాట్లాడే లోపు ఆయిల్ వేడి కూడా అయిపోయింది నాది.
ఇంకా ఎండుమిర్చి మనం తాలింపుకు వేసుకోవాల్సినవి అన్నీ వేసుకోవచ్చు కదా. యా, సో ఈ లోపల గోళాలు అయ్యాయా లేదా అని తెలియాలంటే మనకి ఒక హ్యాక్ ఏంటి, ట్రిక్ ఏంటి అంటే, ఇలా మనం టచ్ చేసామనుకోండి మన చేతికి అంటొద్దు. ఇదిగోండి అస్సలు అంటట్లేదంటే ఇవి అయిపోయినాయి అన్నమాట. ఇంకా జొన్న గోళాలు ఇవి నాకు ఎవరు నేర్పించారు తెలుసా? మా వదినమ్మ నేర్పించింది. మా వదినమ్మ bioscience school assistant, Mancherial girls high స్కూల్లో చేస్తారు. వంటలంటే చాలా ఇష్టం తనకి, వండి పెట్టడం అంటే చాలా ఇష్టం. ఇంటికి వచ్చిన వాళ్ళకి, గెస్ట్లకి చాలా మంచి మంచి టేస్టీ టేస్టీ డెలీషియస్ ఇట్లాంటి వెరైటీస్ చేసి పెడుతూ ఉంటుంది. ఆవిడ దగ్గర నేర్చుకున్నాను నేను ఇవి. సో ఇప్పుడు ఇంకా అయిపోయినాయి, అంటట్లేదు కదా. సో మనం ఇందులోకి షిఫ్ట్ చేసేద్దాం. యా, సో మెల్లిగా తీసి వేసేసుకుందాం. యా, ఓకే. సో ఇప్పుడు మనం కాస్త ఎంత ఒక టూ టు త్రీ మినిట్స్ సరిపోతుంది. చక్కగా ఇంకా క్రిస్పీ క్రిస్పీగా అవుతాయి అన్నమాట. మనం ఇలా చేయడం వల్ల క్రిస్పీ క్రిస్పీగా అవుతాయి. సో ఇందులో ప్రోటీన్ ఉంది, ఫైబర్ ఉంది, కార్బ్స్ ఉన్నాయి. సో హెల్దీ ఫుడ్ జొన్నలు, మిల్లెట్స్. ఓకే, మిల్లెట్స్లో జొన్నలు కూడా మిల్లెట్సే, పాజిటివ్ మిల్లెట్ కాదు, న్యూట్రల్ మిల్లెట్. అంటే మనకి పాజిటివ్ మిల్లెట్స్ ఏంటి, కొర్రలు, అరకలు, సామలు, అవి ఏవైనా మనకి హెల్త్ ఇష్యూస్ ఉంటే వాడుకుంటే మంచిది. ఇవేంటి అసలు, ఇవి కూడా మంచివి. వీటిని మనం ఇప్పుడు పాజిటివ్ మిల్లెట్స్ అవన్నీ సిరిధాన్యాలన్నీ కూడా కొంచెం ప్రాసెస్ ఉంటుంది, నైట్ నానబెట్టాలి కదా, లేకపోతే డైజెషన్ అవ్వదు. అందులో ఫైబర్ కంటెంట్ బాగా ఉంటుంది కాబట్టి బాగా ట్వెల్వ్ అవర్స్ నానాలి. వీటికి అలాంటి అవసరం లేదు, మనం ఇప్పుడు జొన్నపిండి అప్పటికప్పుడుగా వాడుకోవచ్చు. ఓకే, సో ఇలా మనం మీకు ఇష్టమైతే మళ్ళీ మీదికెళ్ళి కొంచెం కారం, ఉప్పు, ధనియాల పొడి అట్లాంటివి వేసుకోవచ్చు. మేమైతే ఇంక ఇలాగే సరిపోతుంది మాకు, ఇలాగే తినేస్తాం మేము. సో మరి ఇంత మంచి జొన్న కుడుములు రెడీ అయిపోయాయి కవీస్ కిచెన్లో. మీరు ఇవి ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఓకే అండి, bye bye, take care, love you all, love you so much. మీ కామెంట్స్లో ఇంకా మీకు ఎలాంటి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇవి చూపించండి అని అడిగితే నేను ట్రై చేస్తాను. ఓకేనండి, బాయ్, టేక్ కేర్.